నానా, ఈ బెండకాయ వేపుడు కాస్త.
ఏమండి?
Hi sweetie.
ఓసారి అలా వస్తారా?
షూర్, తప్పకుండా.
ఇవాళ మీ ఆవిడేమిటి ఇంత తొందరగా వచ్చింది?
కరెక్టే.
ఇవాళ మీ పెళ్లి రోజు కదా.
అవును, పెళ్లి రోజు కదా.
ఏమిటా ఓరచూపులు?
ఓరచూపులు కాదు, ఎడం కన్నా అద్దం పగిలితేను.
తలకా కట్టేంటి?
తలనొప్పిగా ఉంటేను. ఇవాళ జనవరి 16.
అయితే ఏంటట?
మన పెళ్లి రోజు.
తెలుసు, కానీ ఏం లాభం తలకా కట్టుకట్టుకుని. ఎన్నో ఊహించుకుని ఎర్లీగా వచ్చాను. నేను తెచ్చి నీ కొత్త బట్టలు కట్టుకుని ఎలాసన్ వేసుకొని పడుకోండి. మీరెప్పుడు ఇంతే.
కృతజ్ఞతలు ఉప్పొంగి కోర్టులో ఫెయిల్ అయ్యాను, కుంటి సాకులు చెప్పి ఇంట్లో ఫెయిల్ అయ్యాను.
సరే. ఏ తలుపు తీవే, తలుపు తీ.
తీయను. ఎందుకు?
అరే ఎందుకు లోపలికి వచ్చి ఒక చెప్పు మనకెందుకు, లోపలికి వచ్చి చెబుతా కదా.
నువ్వు నేను అడిగిన డబ్బు తీసుకొచ్చిస్తేనే ఈ ఇంట్లో నీకు పుట్టగతులు.
డబ్బులు ఏమని బ్యాంకులో మూసేస్తుంటే నేనెక్కడ తెచ్చేదే? తలుపు తీవే. ఇలాగే ఇక్కడ అరుస్తుంటే ఏ ముష్టో నలకని పిచ్చి కుక్కలు పైన పడి చంపేస్తాయా.
అలా జరిగితే మంచిదే, నా చేతుల్లో కాకుండా పిచ్చి కుక్కల చేతుల్లో చేస్తావు.
అవ్వా అవ్వా, వెధవ 1,00,000 రూపాయల కోసం మంగళసూత్రం తెంచుకుని ముండమోస్తావుటే.
అంత కర్మ నాకేం పట్ల. తీసుకో నీ బోడి మంగళసూత్రం, బయటే చావు.
ఏంటి ఇది?
చెప్పునే కాలు కింద ఉంచుకోలేనాడివి, నీ పెళ్ళాన్నే ఉంచుకుంటావయ్యా? అప్పుడు అబ్బోయ్, లక్షలు ఖరీదు ట్యూన్లు శ్రీరంగం బ్రదర్స్ దగ్గర బోల్డ్ ఉండుంటాయి కదా.
ఆ ట్యూన్ల పుస్తకాల్ని మెయింటైన్ చేసేది నేనే, నాకే చెప్తున్నా.
అబ్బా, మరి ఇంకే, మెల్లగా అక్కడి నుంచి మాయించేయండి. మన దగ్గర క్యాసెట్ కంపెనీ వాడు ఉన్నాడు, మంచి ధర కమ్ముదాం. ఆ తర్వాత చెరసగం పంచుకుందాం.
మందు మీద
మంగళసూత్రం మీద ఒట్టు.
అయితే ఓకే.
ఇది హీరో హీరోయిన్ మధ్య వచ్చే సిచ్యువేషన్ సాంగ్ సార్. అంతవరకు భార్యాభర్తలు ఇద్దరు బానే ఉన్నారు. ఇంతలో వారిద్దరి మధ్య గొడవ ప్రారంభమైంది. మాటా మాటా పెరిగి హీరో హీరోయిన్ లాగి చెంప మీద కొట్టాడు. దాంతో ఆమె రెచ్చిపోయి కాళికాదేవిలాగా విజృంభిస్తుంది సార్. దొరికిన సామాను దొరికినట్టు అతని మీదకి విసిరేస్తుంది.
ఏమిటండి ఇది? ముందుగా ఆ పాత్ర పొందే అనుభూతులన్నీ తానే అనుభవిస్తాడు. ఆ సన్నివేశాన్ని క్షుణ్ణంగా జీర్ణం చేసుకుంటాడు. ఆ తర్వాతే ట్యూన్ చేస్తాడు.
అదన్నమాట ఆయనలోని ప్రత్యేకత. అంత గొడవ జరగడానికి ఏమీ లేదు సార్. వడ్ల గింజలో బియ్యపు గింజ. ఆ తర్వాత హీరోయిన్ తల గుడ్డ కట్టుకుని పడుకుంటుంది. ఆమె ఫేస్ మీద కట్ చేస్తే కళ్ళ నిండా నీళ్లు సార్. దుఃఖం పొంగుకొచ్చి బావురుమంటుంది సార్. ఆ తర్వాత బ్యాక్గ్రౌండ్ సాంగ్ సార్.
నువ్వేనా మ్యూజిక్ డైరెక్టర్వి?
ఎవరయ్యా నువ్వు? సార్ సీరియస్ గా ట్యూన్ చేస్తుంటే డిస్టర్బ్ చేయడానికి వచ్చావా?
డిస్టర్బ్ చేయడానికి రాలేదు, వాడిని దిష్టి బొమ్మని చేసి వేలాడి కట్టడానికి వచ్చాను. రాయ్, ఇలా రారా.
వీడెవడండి బాబు?
ఏంట్రా అంతటి మహాపండితులు, శాస్త్రీయ సంగీతంలో దిట్టలు, వాళ్ళని కోరస్ గుంపులో నుంచి పడతారు. పైగా 6 నిమిషాల పాటలో అర నిమిషం కూడా లేని ఓహోహో ఆహాహా అని వాళ్ళతో పాడిస్తావా?
ఎవరయ్యా నువ్వు? పో బయటికి.
ఈ చెయ్యి ఏంటో తెలుసా? కంఠాన్నితో చర్మం కుట్టే చెయ్యి, తోలు ఒలిచేయగలను, జాగ్రత్త. మీకు కాస్తో కూస్తో విద్వత్తుందని వస్తూనే తెలిసింది. ఇలా చేయి చేసుకున్నందుకు క్షమించండి. వాళ్ళు శ్రీరంగం బ్రదర్స్, సంగీత కళానిధులు. పాడిస్తే మొత్తం పాట వాళ్ళతో పాడించండి, అంతేగాని ఇలా చిల్లర మల్లర కూతలు కాదు.
సోదర సోదరీమణులారా, పెళ్ళాములు కొట్టి తరిమేసినా సరే కుట్టు మిషన్లు పెట్టుకుని బతుకుతున్నాం మేము.
కరెక్ట్.
అటువంటి మేము అందేరా బ్యాంక్ వారి సౌజన్యంతో ఈ రోజు ప్రథమ వార్షికోత్సవం జరుపుకుంటున్నాం. కట్ చేయండి.
అదే నన్నే కేక్ కట్ చేయమని ఎందుకు అంటున్నారు అర్థం కావట్లేదు. మీరంటే పెళ్ళై పిల్లల్ని వదిలిపెట్టారు, నాకు ఇంకా పెళ్లి కూడా కాలేదు కదండి.
ఈ మాత్రం దానికి ఏదో చెట్లే కట్ చేయి.
కట్ చేయి. పెట్టంగానే తినేటివేనేట్రా? మన పెళ్ళాలు మన దగ్గరకు వచ్చి ఏమండి మమ్మల్ని ఏలుకొండని ప్రాధేయపడ్డా సరే మనం వెళ్ళం కాక వెళ్ళం. ఇదే మన శపథం. శపథం. సరళ, శోభనం రోజు ఈ నల్ల డ్రెస్ వేసుకొచ్చావేంటి?
నేను అదే అడుగుతున్నాను, శోభన రోజున ఈ డ్రెస్ ఏంటి?
సరళ, తెలుగుడు ఎవడైనా సరే శోభనం అప్పుడు ఇలాంటి డ్రెస్ వేసుకొస్తాడమ్మా.
సరేనండి, ఎప్పుడు ఒకే ఫ్యాషన్ లాగా ఒకే పాత డ్రెస్ వేసుకోకూడదు. మన ఇద్దరు కలిసి కొంచెం వెరైటీగా ఉండాలి.
ఏంటి కొంచెం వెరైటీగా ఉండాలంటే ఈ నల్ల డ్రెస్ వేసుకుని వస్తావా? వెళ్ళా లోపలికి వెళ్ళి తెల్ల చీర కట్టుకుని అందంగా రా. ఏంటి ఏడుస్తున్నావేంటి?
నేను తెల్ల చీర కట్టుకునేది మీరు పోయిన తర్వాత.
మర్యాదగా వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకుని రా.
మీరు పోండి.
నువ్వు వెళ్ళిరా.
మీరు పోండి.
Thank you very much. Welcome to our colony. నేను చెప్పినట్టుగానే మీరు వచ్చారు, మీకు చెప్పినట్టుగానే నేను ఇల్లు రెడీ చేశాను.
ఒళ్ళు సిలుకులాగా ఉందిరా.
ఏ ఊరు, నీ పేరేంటి?
రాయ్, పెళ్ళై పెళ్ళాం వదిలేసిన మీకెందుకురా? పెళ్లి కాని యంగ్ అండ్ యూత్ మేము మాట్లాడుకుంటున్నాం కదా.
దానికి పెళ్లి కాలేదని ఎవరు చెప్పాడరా నీకు?
పెళ్ళయిందని చెప్పిన ఎదవ ఎవడు?
రాయ్, ఏంట్రా ముక్కు మొహం తెలియని లేడీస్ తోటి ఎక్కువ మాట్లాడుతున్నావు ఏంటి?
నీకేం తెలుసా ఫ్లాష్ బ్యాక్?
ఏంట్రా నీ ఫ్లాష్ బ్యాక్? ఫ్లాష్ బ్యాక్ లో ఆవిడేదో నిన్ను పెళ్లి చేసుకున్నట్టు, నీకు చేత కాకపోతే ఆవిడ నిన్నేదో వదిలేసినట్టు మాట్లాడుతున్నావు ఏంటి? జరగండి. కమాన్ కమాన్, లగేజ్ తీసుకురా పోవరకుంటాడా?
లగేజ్ తీసుకెళ్ళవే.
కమాన్.
ఎక్కడికే?
ఇదేంటి ఇప్పుడు వచ్చిందేంటిది? ఫ్లాష్ బ్యాక్ చెప్పుకోలేను, ముందడుగు వేయలేను. ఈ పుట్టుడు సామాన్యుడు కాదు, వెంటనే లైన్లో పెట్టేస్తాడు బాబు. ఏమే?
ఏంట్రా?
అరే అంటే అన్నావులేవే, నువ్వు అనబోతే నన్ను ఎవడంటాడు? ఈ రెడీమేడ్ షాపులు పెట్టిన దగ్గర నుంచి నా బిజినెస్ బాగా పడిపోయింది. షాక్లో ఉన్నాను, బెడ్ ఎలాగూ లేదు, కనీసం ఫుడ్ అయినా లేకుండా కొట్టుకుంటున్నానే.
అయితే నన్నేం చేయమంటావు?
నిశ్చితార్థం రోజు నీకు ఇచ్చిన ఉంగరం నాకు ఇచ్చేవే, అమ్ముకుని అన్నం తింటాను.
ఒళ్ళు ఎలా ఉంది?
చాలా రోజులు అయింది కదా, బాగా వేడి చేసింది. ఒక్కసారి
చెప్పుతా కొడతాను, మళ్ళీ ఉంగరం గింగరం అన్నావో కిచక్.
ఏంట కిచక్? నీ దగ్గర ఎలాగైనా ఆ ఉంగరాన్ని నేను కిచక్ చేస్తానే. పోవే డఫా.
పోరా కుఫ్ఫా.
ఏ Anarkali, how do you do?
Fine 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 fine.
ఎక్కడికి బయలుదేరావు?
కొత్త డ్రెస్ పర్చేస్ చేయడానికి షాపింగ్ వెళ్తున్నాను.
ఈ డ్రెస్ కూడా చాలా బాగుంది.
ఆహా, thank you.
No mention.
Bye
bye.
అయ్యో బాబాయ్, నా ఉంగరం
ఇక్కడ పడుండు.
బ్రహ్మ,
నాకేం తెలుసు ఉంగరం?
ఆగమా, ఆగ.
నేను తీసుకోలేదే, నాకేం తెలియదు,
ఏంటి మావాడిని ఒంటరం చేసి కొడుతున్నావు?
ఏంటి ఆడదాన్ని రెచ్చిపోతున్నావు?
ఏంటి కాలనీలో ఉన్న మగాళ్ళందరినీ వరుస పెట్టి కొడుతున్నావు?
ఈ బ్రహ్మంగాడు నా ఉంగరాన్ని కాజేశాడు డార్లింగ్.
నాకేం తెలియదండి.
అసలు దొంగతనం ఎలా చెబుద్ది ఇంద్ర బ్రహ్మం?
నేనెప్పుడు దొంగతనం చేశానండి?
మర్యాదగా అమ్మాయి ఉంగరం ఇచ్చాయి, ఇచ్చే నేను.
ఆగండి ఆగండి ఆగండి. ఏమిటి రగడా? ఎందుకు ఈ జగడా?
నా ఉంగరం కొట్టేసి ఏమి తెలియనట్టు చూస్తున్నాడు చూడండి.
అనుభవంతో చెప్తున్నాను, ఆడదాని వస్తువు కాజేసినోడు జీవితంలో బాగుపడలేదు.
నువ్వు కొంచెం మూస్తావా?
ఓకే.
ఏంటయ్యా ఉంగరం కొట్టడం తప్పు కదా? సిగ్గులేదా? ఇచ్చే.
ఇవ్వడానికి ఉంగరం ఆయన దగ్గర ఉంటేగా పాపం. నీ ఉంగరం ఎక్కడుందో తీసివనా?
మీకు దండం పెడతాను సార్, ఇందాక నుంచి పిచ్చి కొట్టుడు కొడుతున్నారు, అది ఎక్కడుందో తీసేవండి సార్.
అల్లా కా కసం, కసం కా హుకుం, కోలో ససేం. యక్ష రాక్షస గరుడ గంధర్వ సిద్ధ సాధ్య భూత ప్రేత పిశాచాదులు రక్తి వచ్చినను, పిల్లయ రుద్రుని ప్రళయ తాండవ ఘోష విన్నాను. నెమరాపక అడుగు తప్పక ఎక్కడ దాగిన ఉంగరం అక్కడి నుంచి బయటకు వచ్చేయ్, ఎక్కడ దాగిన ఉంగరం అక్కడి నుంచి బయటకు వచ్చేయ్, వచ్చేయ్. కనబడుతుందా? వచ్చేసిందా?
హై, నా ఉంగరం! అయ్యో, ఏంటి ఇంత వేడిగా ఉంది? ఎక్కడి నుంచి తీశారు?
కొన్ని కొన్ని రహస్యాలు చెప్పకూడదు. నీ ఉంగరం దొరికిందిగా, పో.
సమయానికి వచ్చి దేవుడు లాంటి మనిషిని కాపాడావు బాబు.
ఆగరా, ఇంతకీ ఆ ఉంగరం ఎక్కడి నుండి తీసి ఉంటాడు?
నీకెందుకురా డౌట్? ఎలానే
ఏమిటి పాపలో, ఏమిటి దులుపుకుంటున్నావు?
ఉక్కపోసి.
ఆహా, దులుపుకో.
ఇవాళ మంది బ్యాడ్ లక్ సిస్టర్.
అవును, నా జాకెట్లో ఉన్న ఉంగరం అతని చేతిలోకి ఎలా వచ్చిందిరా?
నీకు తెలియకుండానే జరిగిందంటవా?
పద, నా జాకెట్లో ఉన్న ఉంగరం అతని చేతిలోకి ఎలా వచ్చింది?
కర్మ.